JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
కృష్ణారావు గారికి కోరుతున్న గట్టిగా చప్పట్లు. అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చుంచు లింగయ్య గారు పొన్నం ప్రభాకర్ అన్నకు బొకేతో సత్కరిస్తారు. దైవజ్ఞ శర్మ గారికి రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజయ్య గారు దైవజ్ఞ శర్మ గారికి, మామిడి హరికృష్ణ గారికి రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి ముంజకోటి కవిత గారు పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాం.
సాహిత్య అకాడమీ కళాకారులు దయచేసి కూర్చోవాలి, సరిపోకపోతే పైకి ఎక్కాలి. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. గట్టిగా ఒకసారి మీ వాయిద్యాలు వాయించండి ఒక్కసారి అందరూ. ఓకే, నిశ్శబ్దంగా ఉండాలి, ఓకేనా? ఎవ్వరు కూడా చప్పుడు చేయకు, నిశ్శబ్దంగా ఉండాలి. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసినటువంటి తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కెవి రమణాచారి గారు, మరి వారికి నీ రీప్లేస్మెంట్ మోకాల ఆపరేషన్ అయినందువల్ల డాక్టర్ గారు వారిని బయటికి తిరగొద్దన్నారు 2 వారాలు. వారు రాలేకపోయారు కాబట్టి మా కళా సంఘానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు ఒకరు డాక్టర్ కెవి రమణాచారి గారు అయితే, ఇంకొక కన్ను మా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారు. మరి ఈ రోజు కార్యక్రమానికి సభాధ్యక్షత వహించాల్సిందిగా సారిపల్లి కొండలరావు గారిని కోరుతూ మరి కార్యక్రమాన్ని వారికి అప్పగిస్తున్నాం.
సభాధ్యక్షుల ప్రసంగం.
లైవ్ అది న్యూస్ ఛానల్, కళాకారుల న్యూస్ ఛానల్.
సభా నమస్సుమాంజలి. తెలంగాణ భాషా సంస్కృతి శాఖ సౌజన్యంతో యువకళావాహిని మరియు తెలంగాణ రాష్ట్ర
అట్లాగే లంకా లక్ష్మీనారాయణ గారు, ఆ యొక్క మామిడి హరికృష్ణ గారు, దైవజ్ఞ శర్మ గారు, ఇతర వేదికపై నుండి పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి కళాకారులందరికీ కళాభివందనాలు, పాదాభివందనాలు.
మా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటాను అంటే కళాకారులకు కళాభివందనాలు, పాదాభివందనాలు. ఎందుకంటే యావత్ తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని సంఘటితం చేసినటువంటి శక్తి తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఈ శక్తి ద్వారానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ శక్తిని ఇచ్చింది కళాకారులు కాబట్టి కళాకారులందరూ కూడా కళాభివందనాలు. నాకు కూడా ఆనాడు మంత్రిగా రాజీనామా చేసి పాలమూరు జిల్లాలో పాదయాత్ర చేసిన సందర్భంలో స్ఫూర్తినిచ్చింది, అలసట లేకుండా స్ఫూర్తినిచ్చి చేసింది కూడా ఈ కళాకారులే. అందుకనే కళాకారులకు ఎంత చేసినా తక్కువనే, చేయాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఒకటి మన ప్రాచీన కళలు, సాంస్కృతిక కళలు, రకరకాల కళాకారులు, రకరకాల అంటే గోండు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్ట్స్ ఉన్నాయి కళలు వివిధ రూపాల్లో. కళాకారులను కాపాడుకోవడం ఒకటి, ప్రాచీన కళలు కాపాడుతో పాటుగా ఈ కళలు అనేది మన యొక్క ప్రాచీన నుంచి వచ్చిన మన సంపద, కళల సంపద, ఈ సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ఇలా నేను టూరిజం మినిస్టర్ కూడా పనిచేస్తా ఉన్నాను. టూరిజానికి ఈ యొక్క కళాకారులకు కూడా సమన్వయం చేయాల్సిన అవసరం ఉంది, సంబంధం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టూరిజం అంటే కేవలం ఒక స్ట్రక్చర్లు, నిర్మాణాలే కాదు, భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు అనేది పాశ్చాత్య దేశాలకు చూపించాల్సిన అవసరం ఉంది. అది కూడా టూరిజంలో యొక్క కళాకారుల పాత్ర కూడా పెంపొందించాల్సిన అవసరం ఉంది, పెంచాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. మా మిత్రుడు చెప్పినట్టుగా ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఏ స్థాయిలో యావత్ తెలంగాణ సంఘటిత శక్తికి ఏర్పడి ఏమి ఆశించి సంఘటిత శక్తి ఏర్పడదో, వందలాది మంది తెలంగాణ బిడ్డల అమరవీరుల యొక్క ఆకాంక్ష, వాళ్ళు కూడా అందరిలాగా 100 సంవత్సరాలు బతికే వాళ్ళు ఏదో రకంగా, కానీ మా చావులతోనైనా తెలంగాణ రావాలి, మా తెలంగాణ రాష్ట్రం పచ్చగా ఉండాలి, 10 కాలాలు వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, అందరి కష్టాలు తీరాలని ఒక ఆకాంక్షతోటి వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసింది. కానీ వాళ్ళ కలలు అనేది కలలుగానే మిగిలిపోయింది. అందుకే ఈనాడు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గడచిన 9.5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ఈ 4 కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరన్నా, వందలాది ప్రాణత్యాగం చేసిన బిడ్డల కలలు నెరవేరన్నా కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవేదన చూసి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి సారథ్యంలో దశాబ్దాల కల నెరవేర్చాలని ఒక కంకణం కట్టుకొని తెలంగాణ రాష్ట్రం ఇస్తే రాజకీయంగా ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి ప్రజల కోరిక నెరవేర్చడం జరిగింది. అందుకే ఈ రోజున తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే ఆ కళాకారులైనా ఇతర అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్ష నెరవేరాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమని చెప్పనే ఈనాడు ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడం జరిగింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిజంగా కళాకారులకు సంబంధించి ఇంతకుముందు మా పెద్దలు మిత్రులు మాట్లాడినట్టుగా సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు 5,000 మంది కళాకారులు ఉంటే 530కో 40కో పెన్షన్ ఇచ్చింది. అది కూడా బహుశా నేను కూడా 3 మాసాల నుంచి జీతాలు వస్తలేవు. మీకు 3 మాసాల నుంచి జీతాలు వస్తలేవు. అంటే ఎంత గొప్ప ఘనకార్యం చేసింది కాబట్టి ఇలా ఆనాటి ప్రభుత్వం, ఆనాటి మొన్నటిదాకా ప్రభుత్వం గొప్పగా చేసేవన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న దానిలో ప్రధాన పాత్ర, ప్రముఖ పాత్ర పోషించినటువంటి కళాకారులకే జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చి పెట్టింది. ఎక్కడ పోయినాయో చాలా చూస్తుంటే పేపర్ చూస్తూ ఉంటే 30 రోజులు కాలే, 30 రోజులు కాలే. తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తామని సోనియా గాంధీ గారి నాయకత్వాన 6 గ్యారెంటీలు ప్రకటించడం జరిగింది. 3 మాసాలు అంటే 100 రోజులు చేస్తామని చెప్పడం జరిగింది. 30 రోజులకే ఏం చేస్తారా, ఎక్కడ పోతారా అని మాట్లాడుతున్నారు. అంటే మీరు చేసిన ఘనకార్యమే. అందుకే ఒక్కొక్కటి అయినా కూడా మీరు చేసినటువంటి పరిపాలన పుణ్యమా అని చెప్పని ఎన్ని ఇబ్బందులున్నా 100% చెప్పినటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం, 1 by 1 డెఫినెట్గా. కళాకారులకు సంబంధించి చాలామంది అంటే టాలెంట్ ఉన్నవాడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవాడు, అందరికీ అవకాశం రాలేదు. తప్పకుండా మీ కోరిక తీర్చడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా ప్రస్తావించి వీలైనంత తొందరలో వీలైన నా వంతు ప్రయత్నం చేసి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాను చెప్తాను. నా వంతు ప్రయత్నం చేసే కార్యం చేస్తాను. అట్లాగే వృద్ధ కళాకారులు అంటే జీవితంలో చరమాంకంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఆనాడు సమైక్య రాష్ట్రంలో 500 రూపాయలు ఉంటే ఇలా 3016 రూపాయలు వచ్చింది.
అట్లాగే ఇలా కొత్త ప్రభుత్వం, కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం ఇలా సెలవు దిన అధికారం వచ్చిన కారణంగా తప్పకుండా ఈ 3000 రూపాయలు ఎట్లయితే దివ్యాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారో, ఈ యొక్క కళాకారులు కూడా, వృద్ధ కళాకారులకు కూడా అదే పద్ధతిలో ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఆ విషయంలో కూడా నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కళల్ని, కళాకారుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలన్నప్పుడు ఆదాయాన్ని కూడా అభివృద్ధి చెందాలి. ఆ ఆదాయం అభివృద్ధి చెందాలంటే టూరిజం కూడా ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇలా కొన్ని దేశాలలో ఏమీ లేదు. మీరు సింగపూర్ తీసుకున్నా, దుబాయ్ తీసుకున్నా ఇసుక తప్ప మట్టి కూడా లేదు. అయినా కూడా ఆ దేశాలు టూరిజం పైన ఆధారపడ్డాయి. అందుకనే ఇంత గొప్ప టాలెంట్ ఉన్నటువంటి, ఇన్ని రకాల కళలు, ఇంత వేల మంది కళాకారులు ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో మీ యొక్క అందరినీ భాగస్వామ్యం చేసి వచ్చినటువంటి టూరిస్టులకు, పాశ్చాత్య దేశం నుంచి వచ్చే వాళ్లకు ఒక కట్టడాలు, కళాఖండాలే కాదు, కళాకారులు మీ యొక్క టాలెంట్ కూడా చూపించి ఈ యొక్క టూరిజం కూడా, టూరిస్ట్ కూడా అట్రాక్ట్ చేసే దానిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేసి మీకు ప్రముఖ పాత్ర వహించే పద్ధతిలో దాన్ని కూడా ఒక స్కీమును రూపకల్పన చేసి తప్పకుండా మీ అందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, 30 రోజులు అయింది, భవిష్యత్తు ఉంది. ఎవరు కూడా నిరాశ నిస్పృహ లోను కావాల్సిన అవసరం లేదు. ఇలా కళలు, కళాకారులు అనేది ప్రచార సాధ్యమాల్లో ఏవైతే ఉన్నాయో, టీవీ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, దాంతో పాటుగా ఈనాడు ఉన్న అబద్ధాల్ని 100 సార్లు చెప్తే నిజమైతుంది. ఇలా పేపర్లు చూస్తా ఉన్నా, నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇష్టారాజ్యంగా మాట్లాడతారు, ఈ ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే ఈ ప్రభుత్వ పరిపాలన యావత్ నిజమైనటువంటి తెలంగాణ ఏ అమరవీరులు ఆశయంతో కలలుగన్న తెలంగాణ సాధించుకున్నామో, డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రం చాలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే పద్ధతిలో మీ అందరి సహాయ సహకారాలు తీసుకొని మీ అందరినీ భాగస్వామ్యం చేసి మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే దానిలో తప్పకుండా 100% కృషి చేసి మీకు అండగా ఉంటుందని చెప్పని మీకు అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మీ యొక్క సంఘం ద్వారా మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మీకు సమయం ఇచ్చి గంట కాకపోతే 2 గంటలు కూర్చొని మేము నిర్ణయం చేయడం కాదు, సమిష్టిగా కూర్చొని చర్చించుకొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏ విధంగా మీరు భాగస్వాములు అవుతారు, నలుమూలల చేరవేసే విధంగా ప్రపంచ పర్యాటకుల్ని ఈ రాష్ట్రానికి ఆకర్షించే విధంగా అందరూ కలిసి చర్చించుకొని మాట్లాడుకొని తప్పకుండా ముందుకెళ్ళే కార్యక్రమం చేద్దామని చెప్పని మరొకసారి మీ అందరికీ కూడా ఈ వేదిక ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ కలిసి నడుద్దాం. సాధించుకున్న తెలంగాణను నిన్న మొన్నటిదాకా చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలకే పరిమితమైన బంగారు తెలంగాణ కాదు, నిజమైన మీ జీవితాల్లో వెలుగు నింపడానికి ఈ ప్రభుత్వం కంకణ బద్దులై ఉంటుందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.
పోరాటం చేసినామో పూర్తిగా అంటే ఎటువంటి సంశయం లేకుండా మనస్సాక్షిగా కొట్లాడినామో ఆనాడు మళ్ళీ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి మనస్సాక్షిగా కల్మషం లేకుండా కొట్లాడినటువంటి ఏదైనా వర్గం ఉందంటే అది కళాకారులు అనేటువంటి మాట ఇలా మళ్ళొకసారి చూసినాం. నేను గౌరవ మంత్రి గారికి ముందు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా తెలంగాణ అందరిది, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో అందరి పాత్ర ఉంది. కానీ కొంత సెలెక్టెడ్ కళాకారులను తమకు వత్తాసుగా ఉన్నటువంటి వాళ్ళ ఎంపిక జరిగింది. ఇప్పుడు ఇది ప్రజల పాలన. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కళాకారులందరికీ ఆ ఫలాలు పోవాలి. పాత ఫలాల నుంచి మనకు అవసరం లే, పాత వాసనను ఎవరు విమర్శిస్తలే, వాళ్ళ యొక్క కళా నైపుణ్యాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తలే. నా ఆకాంక్ష అందరికీ అందాలనేటువంటి ఆకాంక్ష. ముగ్గురు బిర్యానీ తినే బదులు 30 మంది సాదా భోజనం తింటే బతుకుతారు కదా అనే ఆలోచన. ప్రభుత్వంతో చర్చించి, క్యాబినెట్లో చర్చించి 550 మంది పొందుతున్న లాభాన్ని 5000 మంది కళాకారులకు అందే విధంగా నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్నా. అది ఏ రూపంలో తీసుకుంటారు, ఏ రూపంలో తీసుకుంటారు, ఏ విధంగా అందుతుంది? నేను మళ్ళీ చెప్తా ఉన్నా మిత్రులు, మళ్ళీ ఎక్కడన్నా రేపు పొద్దున పోయి వ్యతిరేకంగా పాటలు రాసి వ్యతిరేకంగా ఇప్పుడే పాప మా మాజీ మంత్రి చెప్పాడు 32 మెడికల్ కాలేజీ పెట్టే బదులు 32 వాట్సాప్ యూనివర్సిటీలు పెడితే బాగుంటుండే అని. ఆ వాటి ద్వారా ప్రచారం చేస్తే నేను ఎవరికి వ్యతిరేకం మాట్లాడతలే. నేను మాట్లాడుతా ఉన్నా తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులకు అందరికీ సమన్యాయం జరగాలి, గుప్పెడు మందికి కాదు అనేది మాట మనం కోరుతా ఉన్నాం. ఆనాడు తెలంగాణ సాధించుకునేది కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి న్యాయం జరగాలని, తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ న్యాయం జరగాలని పోరాడినాం. కాబట్టి ఇలా తెలంగాణ సెక్రటరీ అంటే మంత్రులది అధికారులదే కాదు, ప్రజలదని ఏ విధంగా ఇలా ప్రజా దర్బార్లు పెట్టి ప్రజలకందరికీ ఆహ్వానించి సమస్యలు వింటున్నామో ముఖ్యమంత్రి ప్రగతి వేదికను ప్రజా పాలన కింద వేసి ప్రజలకు అవకాశం ఇస్తున్నామో, ఈ యొక్క కళా సాంస్కృతిక తెలంగాణ సాంస్కృతిక ఆ యొక్క వారసత్వాన్ని కొనసాగించాలంటే అందరి కళలు జీవించాలి, అందరి కళాకారులు బతకాలి. ఆ యొక్క కుల వృత్తులలాగా ఉన్నటువంటి చిన్న చిన్న అంశాలతో నేను హుస్నాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహించినప్పుడు కోలాటం ఆడినాం, డప్పు కొట్టినాం, ఒగ్గు కొట్టినాం, వాళ్ళతో లీనమైపోయినాం. ఎందుకంటే మేము కూడా గాడికే వచ్చినాం. నాకు పాట పాడరాదు కావచ్చు, కానీ పాట పాడి డప్పు కొడితే నృత్యం, డ్యాన్స్ అనేటువంటిది చాలా ఆగకుండా ఎగురుతుంటది. మా వాళ్ళన్నారు, ఏం సార్ నువ్వు మంత్రి అయినావు, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అంటే మొన్న 31 నాడు కూడా మా ఊర్లో డ్యాన్స్ చేసినాం. నేను ఎందుకంటున్నా అంటే కళ ఆ విధంగా ప్రేరేపిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో మేము గట్టిగా పోరాటం చేయడానికి కూడా అలాంటి కళలు. ఒకవైపు ఆర్టీసీ కార్మికులు నై తెలంగాణ బస్ పోయా నై తెలంగాణ అంటే మీరంతా మీ పాట, గానము, నృత్యము, డప్పు అనేకమైనటువంటి చోటు ఎలా తెలంగాణ ప్రేరణ కలిగించిన అంశం లోపల అందరి భాగస్వామ్యం ఉందని చెప్పే ఉద్దేశమయ్యా మంత్రి గారు అనే మాట కోరుతా ఉన్నా. దీనికి అందరూ కూడా ఒకవేళ రేపు పొద్దున నిర్ణయం తీసుకున్నాక వాళ్ళంతా మమ్మల్ని తిడితే మీరు ఏం చేయాలి చెప్పండి? సపోర్ట్ చేస్తారు కదా అందరినీ. మనం ఒక నిర్ణయం తీసుకొని 550 మంది 500 మంది తీసుకునేటువంటి ఆ యొక్క లాభాన్ని 5,000 మందికి పంచితే ఆ 500 మంది మా మీద దాడి చేస్తే మీరు ఏం చేస్తారో అని అడుగుతా ఉన్నాం. సప్పుడు గొంతు లేదు, వాళ్ళు 500 మందే గొంతున్నట్టు. ఆ యొక్క వైపు మంత్రి, మాజీ మంత్రి చెప్తున్నారు 32 వాట్సాప్ యూనివర్సిటీలు పెడతా, ఆ 500 మంది మాకి. నువ్వేం చేయాలి అప్పుడు? న్యాయం జరిగింది, మీకెట్లా కడుపుందో మాకు కడుపుంది, నువ్వు కళాకారుడు మేము కూడా కళాకారులమే అనే ఆలోచన ధైర్యానికి రావాలని కోరుతా ఉన్నా. అంతే తప్ప ఎవరి మీద వ్యతిరేకం కాదని మళ్ళీ మళ్ళీ ఆ నా సోదరులందరికీ కూడా కోరుతా ఉన్నా. వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమం ప్రచారం చేసిరు, వీళ్ళు ప్రభుత్వ కార్యక్రమం ప్రచారం చేసిరు. రేపు మీరంతా కలిసి ప్రజలకు సంబంధించిన స్వేచ్ఛనిచ్చేటువంటి సోనియా గాంధీ గారు ఆకాంక్షించిన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మనసు నిండా మనస్ఫూర్తిగా మనసుతోటి పనిచేసేది కొన్ని ఉంటాయి, ఆదేశాల మేరకు పనిచేసేది కొన్ని ఉంటాయి. ఇది మనసుతోటి కోరుకున్న ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వం మనుగడ, ఈ ప్రభుత్వం నెల రోజులు కూడా కాలే, 30 రోజులు ఇలా 9 తారీఖు నాడు, 9 తారీఖు నాడు మేము అసెంబ్లీలో ప్రమాణం చేసి నెల అయిందయ్యా, మేము 420 కాలం అయిపోయినాం. ఎట్లయితుందా? హమ్ చారే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు నలుగురు కలిసి మేము 420 420 అని చెప్పుకోవడానికి చెప్తున్నా. మీరు మమ్మల్ని ఎట్లంటే నెల రోజులకి ఎట్లయితాం?
అందరూ ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చి ఆ చేయవద్దు ఒకసారి. అంటే ప్రక్రియ గ్యారంటీ మీద నడుస్తున్నట్టే కదా, డాటా ఎంట్రీ అవుతుంది కదా. మరి ఎందుకు రాబోయే తొందర? ఎందుకు విమర్శిస్తున్నారు? ఏమైంది? పిచ్చోళ్ళ లెక్క మాట్లాడుతున్నారు. ఓపిక లేదా? 10 ఏళ్ళు పారిపోయి ఇంకా మంత్రులు అనుకుంటున్నా? బండారం బయటపడ్డది. 7 లక్షల కోట్ల అప్పు తెలంగాణ ఖజానా బిచ్చగాళ్ళ లెక్క మారిపోయింది. అది బాధ. ఉన్నది ఉన్నట్టు చెప్తే ఏం సాగుతున్నది? అది మళ్ళా మాట. అందుకే దయచేసి మళ్ళా కూడా కోరుతాను మీ అందరినీ, తెలంగాణ మనది, మనందరిది, మనందరం కలిసి సంతోషంగా ఉండే విధంగా మీరు ఏ సలహా సూచన చేసినా తెలంగాణ ఉద్యమకారుడిగా అన్న, సాంస్కృతిక శాఖ నిర్వహిస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు అన్న, వారి తమ్ముడుగా నేను వారు తీసుకునే నిర్ణయానికి పూర్తి సహకారం ఉంటారనే మాట మనం చేస్తూ మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మచ్చులు గౌరవనీయ శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి ఆత్మీయ సత్కారం వ్యాఖ్యాత శ్రీనివాస్ గౌడ్ గారు నిర్వహిస్తారు.
మరి ఈరోజు నూతన ప్రభుత్వంలో సాంస్కృతిక శాఖకు మంత్రివర్యులుగా వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు గారిని సన్మానించుకోవడం మా కళాకారుల బాధ్యత సార్. మిమ్మల్ని సన్మానించుకోవడం కొరకు 33 జిల్లాల నుంచి తెలంగాణ నలుమూలల నుంచి విచ్చేశారు. దయచేసి మా ఆత్మీయ సత్కారాన్ని మీరు పెద్ద మనసుతో అంగీకరించాలని కోరుకుంటూ వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే బీసీ శాఖ మంత్రులు ఆగండి బాబు, ఆగాలి.